క్రితం మన ఈ స్కూల్ స్టార్ట్ అయింది. ఈరోజు ఖమ్మంలో ఏ ప్రముఖుడు హిస్టరీ చూసినా కానీ మాన్ఫోర్ట్ ఉంటుంది. గతంలో మాన్ఫోర్ట్, రామకృష్ణ విద్యాలయం, సెయింట్ జోసెఫ్ ఉండేవి. సెయింట్ జోసెఫ్ ఇంగ్లీష్ మీడియం ఉండేది. తెలుగు మీడియంలో మాన్ఫోర్ట్, రామకృష్ణ విద్యాలయం మధ్య పోటీ ఉండేది. చాలా తక్కువ ఖర్చుతోటి ఆ రోజు సంవత్సరానికి 100 రూపాయల ఫీజు తోటి బ్రహ్మాండమైనటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చేవాడు. ఈ రోజు కూడా టీచర్ని మనం మర్చిపోలేము. నేను చదువుకున్నప్పుడు ఏ టీచర్లో ప్రతి టీచర్ని చెప్పగలుగుతాం, అంత చక్కగా ఇన్స్పిరేషన్ ఇచ్చారు. కాబట్టి అలాంటి స్కూల్లో మీ పిల్లల్ని చేర్పించినందుకు ముందుగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వీళ్ళందరూ కూడా ఇన్స్పిరేషన్. ఎక్కడ చదువుతున్నామని కాదు, మన పిల్లలు ఏ స్థాయిలో సీరియస్నెస్గా ఆ ఎడ్యుకేషన్ మీద ఉన్నారనేది మనం చూసుకోవాలి కదా. గతంలో మనం అనుకునేవాళ్ళం, ఒకడు బాగా చదివేవాడు, ఒకడు బాగా చదవనివాడు, వీడికి నాలెడ్జ్ ఉంది, వాడికి లేదనుకునేవాళ్ళు, అవన్నీ తప్పు. ఇవి పిల్లవాడు చదవాలనుకుంటే బ్రహ్మాండంగా చదవగలుగుతాడు. ఆ వాతావరణం, ఆ మోటివేషన్ జరగాలి. ఇవాళ అది జరిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ స్కూల్లో చదివిన ప్రముఖులందరూ కూడా ఈరోజు కనబడుతుంటే ఖచ్చితంగా పిల్లలకి ఆ ఇన్స్పిరేషన్ జరుగుతుంది కదా. గతంలో ఏదో పెద్ద స్కూల్లో చదివితే పెద్దవాళ్ళు అవుతారు అనుకున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మధ్యతరగతి స్కూల్లో చదివిన వాళ్ళే, ఈ స్కూల్లో చదివిన వాళ్ళే. ఆ రోజు కూడా కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఈ స్కూల్లో చదివిన వాళ్ళే. కాబట్టి ఎక్కడ చదివేమని కాదు, పిల్లలకి ఆ మోటివేషను, ఆ ఇన్స్పిరేషన్ జరగాలి, ఆ వాతావరణం కలిగించాలి. ఇప్పటికి కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా మాన్ఫోర్ట్ స్కూల్ ఉన్నటువంటి వాతావరణం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంత గ్రౌండ్ ఏ ప్రైవేట్ స్కూల్లో లేదు, ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా ఇంత చక్కని వాతావరణం లేదు. కాబట్టి వాతావరణం ఉంది, డెడికేటెడ్గా చేసే మా బ్రదర్స్ ఉన్నారు. నిజంగా ఇప్పటికి కూడా చాలా గొప్పగా చెప్పుకుంటాం, మాన్ఫోర్ట్లో చదువుకున్నాం. ఆనాడు మాన్ఫోర్ట్ గారు ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చదివే. తల్లిదండ్రులందరూ కూడా గమనించాలి, మనకున్న 100 సమస్యలు కావచ్చు, 1000 సమస్యలు కావచ్చు, పరిష్కారం మన పిల్లలకి చదువు చెప్పటమే. చదువుతో మాత్రమే సమస్యలు పరిష్కరించుకోగలుగుతాం. ఆనాడే 302 ఏళ్ల క్రితం పుట్టిన మాన్ఫోర్ట్ గారు అది గమనించి ఇలాంటి స్కూల్స్ పెట్టినందుకు మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియచేయాలి. 60 ఏళ్ల క్రితం ఇక్కడ మాన్ఫోర్ట్ స్కూల్ స్టార్ట్ అయిందంటే ఆలోచించండి. అంటే ఈ ప్రాంతంలో ఎంతో మందిని రాజకీయంగా చూస్తే ఇవాళ పువ్వాడ అజయ్ గారు, పల్లారాజిరెడ్డి గారు అట్లా చెప్పుకుంటూ పోతే రాజకీయ నాయకులు, అలాగే ఇండస్ట్రియలిస్టులు, అలాగే డాక్టర్లు పెరుమల శ్యామ్ సుందర్ గారు ఇంతకుముందే వచ్చారు, దివ్య డయాగ్నోస్టిక్స్ డాక్టర్ గారు, వీళ్ళందరూ కూడా ఖమ్మంలోని ప్రముఖ డాక్టర్లు, ప్రముఖ ఇండస్ట్రియలిస్టులు, ఎడ్యుకేషనిస్టులు, వీళ్ళందరూ కూడా ఆనాడు మాన్ఫోర్ట్ గారి దయతోటి ఈ స్కూల్ పెట్టడంతో ఆ స్కూల్లో ఎడ్యుకేషన్ చేయడం వల్లనే ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. కాబట్టి ఇవాళ గుర్తుంచుకొని మరొకసారి సార్లందరినీ కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఈ ప్రాంతానికి వచ్చారు. కాబట్టి మీ పిల్లలకు కూడా చెప్పండి, మీరు మంచి స్కూల్ ఎన్నుకున్నారు. రాబోయే కాలంలో ఓల్డ్ స్టూడెంట్స్ అల్యూమిని కూడా అండగా నిలబడుతుంది. మీలో.